Hello friends, welcome back to Shilpa's Vibe. ఈరోజు రుచికరమైన పాస్తా విత్ దేశీ స్టైల్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈరోజు పాస్తాలో carrot, red capsicum, broccoli, onion వేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి 3 స్పూన్ల సాల్ట్ వేసి మరిగించండి. మరుగుతున్న నీటిలో 250 గ్రాముల పాస్తాను వేసి 12 నుంచి 15 నిమిషాలు ఉంచండి. పాస్తా ఉడుకుతుండగా వెజిటేబుల్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఉడికిన పాస్తాను డ్రైన్ చేసుకొని కోల్డ్ వాటర్లో వాష్ చేయండి. ఒక ప్యాన్ పెట్టి ఆలివ్ ఆయిల్ వేసుకోండి. దానిలోకి గార్లిక్ వేసి వేయించండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేయండి. ఆనియన్ ముక్కలు బాగా వేగాక క్యారెట్, క్యాప్సికము, బ్రకోలీ వేసి అన్ని ముక్కలు కలిసేటట్టు ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. 250 గ్రామ్ పాస్తాలోకి 350 గ్రామ్స్ పాస్తా సాసు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నీటిని పోసుకోండి. ఇది పాస్తాని మాడకుండా చేస్తుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక spoon paprika powder, mixed herbs and chilli flakes వేసి బాగా కలపండి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసి అది కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఉడికించిన పాస్తాని ఈ సాసులో వేసి 3 నిమిషాల పాటు ఉంచండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మొజరిల్లా చీజ్ తోటి గార్నిష్ చేసుకోండి.